బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ చట్టబద్ధతే నైన్త్ షెడ్యూల్లో చేర్పించాలనే ఒక రాజ్యాంగ భద్రత కొరకు సాగుతున్న ధర్మదీక్ష పోరాటానికి ఉస్మానియా యూనివర్సిటీ ఆవరణలో జరుగుతున్న ఈ ధర్మదీక్ష కార్యక్రమానికి సభాధ్యక్షులు ఎవరన్నా బృందరు సభాధ్యక్షులే సభాధ్యక్ష వర్గానికి ఇప్పటిదాకా మాట్లాడి వెళ్ళిన చిరంజీవులు ఐఏఎస్ గారికి జస్టిస్ ఈశ్వరయ్య గారికి మాట్లాడినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారికి ఇంకా మరి వేదిక మీద చాలా మంది నాయకులు ఉన్నారు మీరు ఏమైనా పేర్లు ఇచ్చినా చదువుతా అసలు ఏం అవసరం లేదన్నా ఆ మళ్ళా అది పెద్ద కొట్లాట అది ఈ ఎండలో ఎవరన్నా నీడ బీసీలు ఉంటే ఒక్కసారి ఎండలోకి రాండి ఎండలోకి రాండి బీసీలు నీడ పట్టినట్టే మన ఉద్యమం ఎట్లయితే బీసీలు అయి ఉంటే ఒకవేళ ఒకవేళ నేను అయ్యా బీసీలు అయి ఉంటే ఎండలోకి రండి పోనీ ఎండలోకి వచ్చిన కోట్ల రూపాయల విటమిన్ వస్తుంది రండి అది లేక చచ్చిన మొత్తం రోగాలు అని రావాలి వస్తున్నాయి రావాలా రావాలా చెట్టు కింద కాళ్ళు చెట్టు కింద రా మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిన నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ స్థానిక పరిపాలనా వ్యవస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం దాన్ని రాజ్యాంగబద్ధంగా తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించి నలభై రెండు శాతం రిజర్వేషన్లకి రాజ్యాంగ పద్ధతి ఇవ్వాలని సాగుతున్న పోరాటంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కూడా భాగస్వామ్యమై ధర్మ దీక్ష కార్యక్రమాన్ని మొదలు పెడితే పోలీసు కమిషనరు డిప్యూటీ కమిషనరు మొత్తం పర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం ఈ ధర్నాన్ని చిందర బందర చేసి మొత్తం వేసుకొని పోయినట అవునా అంటే ఒక రకంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక అగ్ని పర్వతం లాంటి ఉద్యమాన్ని ఆ పోలీస్ కమిషనరే ప్రారంభించిండు ఈరోజు ఆ స్టీఫన్ రవీందర్ లాగా ఇలా ప్రారంభించిండు అయ్యా రేపు జరగబోయే అన్నిటికీ ప్రారంభకుడే బాధ్యుడు ఇక జరగబోయే మొత్తం నువ్వే బాధ్యుడు మంచిగా జరుగుతుంటే ఆ యొక్క ప్రజాస్వామ్య బద్దంగా ఆనందంగా చేసుకుంటుంటే నువ్వు వచ్చి ఇంత పెద్ద పని చేసినావు నీకు ఈ సందర్భంగా అభినందన చెప్పాలి అందరు చెప్పండి ఏసీపీ గారికి అభినందన తెలియజేద్దాం జగన్ గారికి మిత్రుడు జగన్ గారికి మరీ ముఖ్యంగా ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి స్వభావం ఒక ముఖ్యమంత్రి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో తెలుసుకోవాలంటే నువ్వు ఆయన దగ్గరకు పోలేవు మరి ఎట్లా తెలవాలి ఒక ముఖ్యమంత్రి యొక్క గుణం తెలుసుకోవాలంటే ఒక పోలీసు వాడి ప్రవర్తన చూస్తే అర్థమైపోతుంది నీకేం అవసరం లే ఒక పోలీసు యొక్క గుణగణాలు అతని యొక్క ప్రవర్తనే ముఖ్యమంత్రి స్వభావం అంటే ఇక్కడ జగన్ ఒక బొమ్మే ఏసీపీలు డిసిపిలు ఎస్ఐలు బొమ్మలే ఈ బొమ్మల్ని ఆడిస్తున్న మాంత్రికుడే రేవంత్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ముఖ్యమంత్రికి ఒక రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రికి ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ఏంటి మన యూనివర్సిటీ విద్యార్థులుగా చాలా జ్ఞానవంతంగా మన విషయాలు తెలుసుకోవాల బైసా అరుపులు గిరుపులు చేసి పెద్ద పెద్ద ఉద్యమాలు ఉస్మాన్ యూనివర్సిటీ ఉద్యమాలకు అడ్డా అంటాడు అంటే ఇంతవరకు ఉస్మాన్ యూనివర్సిటీలో ఉద్యమమే జరగలేదని నేనంటా ఎందుకంటున్నా ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన ప్రతి ఉద్యమ శక్తిని అగ్రకుల పార్టీలే వాడుకున్నాయి ఇక్కడ జరుగుతున్న ప్రతి ఉద్యమంలో విడుదలైన సర్వ శక్తుల్ని అగ్రకుల పార్టీలు తమ సింహాసనం మీద రాజ్యాన్ని కూర్చోబెట్టడానికే మన శక్తి ఉపయోగపడింది తప్ప ఏ అగ్రకుల పార్టీకి అభిముఖంగా మూడున్నర కోట్ల మంది బిసిఎస్సి ఎస్టీల కోసం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అభిముఖంగా ఉద్యమం రాలేదు నాయకుడు అంతకన్నా రాలేదు ఈ నిజాన్ని మనం ఒప్పుకోవాలి ఒప్పుకోకపోతే వ్యవహారం అయితే కొట్లాట అయితే ఆయనతో నాకు ఇది ఒప్పుకొని తీరాల ఉస్మానియా యూనివర్సిటీలో బ్రోకర్లు దళారులు చెంచాలు గజ దొంగలు అగ్రకుల పార్టీలకి చెంచాలు ఇక్కడ తయారై ఇక్కడ ఉద్యమానికి ద్రోహం చేసి ఈ ఉద్యమాన్ని అగ్రకులాల కాడ పెట్టారు తెలిసి తెలియక ఉద్యమ శక్తిని అమాయక విద్యార్థులు అగ్రకులాలకి శక్తిని అందించారు తప్ప తెలంగాణలో ఉన్న మూడున్నర కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం కోసం ఒక్క ఉద్యమం ఇక్కడ జరగలేదు అభిముఖంగా ఒక నాయకుడు పుట్టలేదు ఇక్కడ నుంచి మాట్లాడతాడు ఉద్యమాలు అంటే అన్నదా మాట ఏ పోటు మనగాడు అన్నాడు రాండి నా ముందుకి ఏ ఉద్యమం వచ్చిందో అడగండి ఉస్మానియా యూనివర్సిటీలో ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి సోషాలజీ రాజనీతి శాస్త్రం సైకాలజీ హిస్టరీ ఇన్ని పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్ పిహెచ్డీలు ఇంత పెద్ద ఇంటలెక్చువల్స్ ఏ ఉద్యమం అభిముఖంగా చేసిన రాష్ట్రానికి సాయుధ పోరాటం దగ్గర నుంచి ఇప్పటి వరకు లక్ష ఇరవై వేల మంది చచ్చిపోయిన ఉద్యమం కోసం ఒక లక్ష ఇరవై వేల మంది చనిపోయిన అన్ని ఉద్యమాలకి మొన్న తెలంగాణ ఉద్యమం వరకు ఇక మనం చావడానికి వీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం బీసీఎస్టి హక్కుల కోసం అమరవీరుడు రేవంత్ రెడ్డే కావాలి ఇక శ్రీకాంతచారి శ్రీకాంతచారి ఎన్నాళ్ళు చెప్పుకుంటూ శ్రీకాంతచారి అమరవీరుడు రేవంత్ రెడ్డి కావాలి అమరవీరుడు కిషన్ రెడ్డి కావాలి అమరవీరుడు కె చంద్రశేఖర్ రావు కావాలి అవసరమైతే అమరవీరుడు రామ్ సార్ కూడా కావాలి ఓర్ని సాగురు కాను మేము తెచ్చినాం మేము దచ్చినాం ఇదేమో తెలంగాణ అమరవీరులు అయ్యే కర్మాగారం అయితే మానేవ అమరవీరుల కర్మాగారం అని తెలంగాణ ఏమన్నా అందరు చావడానికి ఫ్యాక్టరీ ఫ్యాక్టరీయా తెలంగాణ ఎందుకు చావాలా మేము పచ్చగా బతుకుతాం అగ్ర కులాలు అమరవీరులు కావాలి చప్పట్లు కొట్టండి ఎందుకు నలభై రెండు శాతం కోసం రేవంత్ రెడ్డికి రాజ్యాన్ని ఒప్పజెప్పిన డె శాతం మంది బీసీల కోసం నువ్వు నైన్త్ షెడ్యూల్లో పెట్టేయడానికి ఒక ఆమరణ నిరహార దీక్ష చేసి ఆ ఆమరణ నిరహార దీక్షలో నువ్వు అమరవీరుడు అయ్యి మాకు ఈ చట్టాన్ని ఇవ్వాలి ఇది ఇవ్వకుండా ఓర్యము మనం అమరవీరులు మమ్మల్ని అమరవీరులు అంటే ఎంత సంతోషమో మాకు అమరవీరులు అంటే మాకు బాగా సంతోషం పన్నెండు వందల మంది చచ్చిన సాయుధ పోరాటంలో చచ్చినాం కమ్యూనిస్ట్ పార్టీలో చచ్చినాం పీపుల్స్ వార్లో చచ్చినాం వాళ్ళం ఒక్కొక్కడు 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 పీపుల్స్ వార్ నుంచి బయటకు వచ్చి మంచిగా పోలీసుల లొంగిపోయి ఫైవ్ స్టార్ హోటళ్లలో ఉంటాడు లోపల ఉండి మనల్ని పన్నెండు వేల మంది చదివారు ఇక సార్ బుద్ధి సిగ్గు రాలేదు నలభై ఏళ్ళ నక్సలైట్ ఉద్యమం క్షమాపణ ఎందుకు చెప్పలే ఇప్పటి వరకు ఈ రోజు వరకు నేను చేసిన పోరాటం వల్ల వేలాది మంది బిసిఎస్సీ ఎస్టీలు మరణించారని ఎందుకు క్షమాపణ చెప్పట్లే కమ్యూనిస్ట్ పార్టీలో టిఆర్ఎస్ పార్టీలో తెలంగాణ ఉద్యమంలో మొత్తం చచ్చిపోయింది బీసీఎస్సీ ఎస్టీలే రాజ్యం వచ్చింది అగ్ర కులాలకి అని ఎందుకు క్షమాపణ చెప్పట్లే నేను సెటరిటికల్ గా అనలేదు రేవంత్ రెడ్డిని కిషన్ రెడ్డిని కూర్చోవాలి రామయ్య గారు సోషాలజీ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ కూర్చోవాలి దయచేసి ఇందులో లాజిక్ అర్థం చేసుకోండి నేను రేవంత్ రెడ్డి గారి పేరు ఎందుకు వాడుతున్నానంటే అయ్యా నీకు బీసీఎస్సి అందరూ కలిసి రాజ్యం ఒప్ప చెప్పారు నువ్వు ముఖ్యమంత్రి అయినావు నువ్వు ఆ రుణం ఎట్లా చెల్లించుకోవాలి నువ్వు నువ్వు ఆ రుణం ఎట్లా చెల్లించుకోవాలి రుణం చెల్లించే అవకాశం ఇస్తాను నీకు నువ్వు ఎట్లా రుణం చెల్లించుకోవాలి స్టేట్ చీఫ్గా రాష్ట్రానికి శాసన నిర్వహణలో ఒక తండ్రి లాంటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డికి నీ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీస్ ఏంటి నీ వర్క్ ఏంటి రెండున్నర కోట్లు మూడు కోట్ల మంది బీసీలు ఉన్నారు కదా మూడు కోట్ల మంది బీసీలకి ఇచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవో చట్టం రాజ్యాంగ భద్రత నైన్త్ షెడ్యూల్ పని కన్నా నీకు ప్రధానమైన పని ఏంటో చెప్పాలమ్మా నీకు దానికన్నా ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో ఫస్ట్ ప్రియారిటీ నీకేంటి నీ ఫస్ట్ ప్రియారిటీ ఫస్ట్ ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ముందున్న ఫస్ట్ ప్రియారిటీ నలభై రెండు శాతం రిజర్వేషన్లని నైన్త్ షెడ్యూల్లో పెట్టేయడానికి నీ ఆంతరంగిక అర్ధరాత్రి శ్రేహితుడు ఆయన మోడీతో ఒప్పించాలి ఒప్పియలేదు అనుకో ఆయన ఒప్పేయడానికి ఈయన తిరుగుడాట ఈయన తిరిగాడాట అంతఃపురంలో ఉన్న అఘోరా కేసీఆర్ బయటికి రాడా ఎవరు తిరగాల మరి మండల్ కమిషన్ మండల్ కమిషన్ భారతదేశంలో బీసీలకి ప్రాణం పోసిన మొదటిసారి వచ్చిన మండల కమిషన్ ఉద్యమానికి వ్యతిరేకంగా జెండా కట్టుకొని తిరిగిన ఏబివిపి నేత కిషన్ రెడ్డి ఈ చట్టం కోసం ఎందుకు యుద్ధం లేదు ఆనాడే నువ్వు మండల కమిషన్ కి వ్యతిరేకంగా పాల్గొన్నాడు రేవంత్ రెడ్డి మండల కమిషన్ కి వ్యతిరేకంగా పాల్గొన్నాడు కేసీఆర్ మండల కమిషన్ కి వ్యతిరేకంగా పాల్గొన్నాడు అయితే మీ చిత్తశుద్ధి ఎట్లా గ్రహించాలి మేము క్యాబినెట్లో లో కీలకమైన పదవులన్నీ రెట్లకి ఎందుకు ఇచ్చినాం బీసీలకి ఇవ్వచ్చుగా నీకు ఏ చట్టం వచ్చిందా ఏ ఆట వచ్చిందా నీకు నామినేట్ పోస్ట్ మొత్తం బీసీలకి ఇవ్వకుండా రెడ్ల చేతులు ఎందుకు పెట్టాం నీకు ఆడ ఏం వచ్చింది బడ్జెట్ బడ్జెట్ లో పైసలు మొత్తం బస్తాలు బస్తాలు కట్టి తొంభై శాతం బీసీఎస్ బడ్జెట్ ఎందుకు రాను మీరు మొన్న గవర్నమెంట్ ఎందుకు ఇయలే మాకు మొత్తం గవర్నమెంట్ ఇది రెడ్డి రాజ్యం వెలమ రాజ్యం ఉస్మానియా యూనివర్సిటీలో మన ఉద్యమంలో వచ్చినటువంటి అగ్ని లాంటి శక్తి మొత్తం బెలమ రాజ్యాన్ని సింహాసనం మీద కూర్చోబెట్టడానికి ఉస్మాన్ యూనివర్సిటీ శక్తి వాడబడింది ఇది కాదు అని ఎవరన్నా అనని గల్లాబట్టి లేపుతా పైకి గల్లబట్టి ఇట్లా లేపుతా ఇది కాదని ఎవరన్నా అంటే భూమి బద్దలయ్యేటట్టు మొత్తుకున్న ఉస్మాన్ యూనివర్సిటీలో ఒక పిహెచ్డి విద్యార్థిగా ఉండి ఉస్మాన్ యూనివర్సిటీ భూమిని భూకంపం వచ్చేటట్టు మొత్తుకున్న ఈ తెలంగాణ రాష్ట్రం అగ్రకులాలకు పోయేది మనకొచ్చే రాజ్యం కాదు మన నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం జరిగితేనే ఆ రాజ్యం మనకొస్తుంది ఈ రాజ్యం అని చెబితే నా మాట ఎవడూ ఏకంగా ఒంటరి వాడిని అయిపోయాడు ఈ రోజు మాట్లాడుతున్నారు పన్నెండేళ్ల తర్వాత అందుకని నేను చెప్తున్నాయా ఇక మనం అమరవీరులు కావడానికి వీళ్ళే అగ్రకులాలు మా ద్వారా మా శక్తి ద్వారా మా మొత్తం రక్త మాంసాల తర్పణ ద్వారా మీరు రాజ్యానికి వచ్చారు మీలో మేము మంచోళ్ళం అంట అంటారు కాదు కోదండరామ్ సార్ చాలా మంచోడు నేను కాదనట్లే నేను అసలు కాదనట్లే వారి శిష్యులను కాదనట్లే నీకు ఒక అవకాశం వచ్చింది ఏమొచ్చింది అవకాశం ఇన్నాళ్ళు బీసీ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఇంత పెద్ద బీసీఎస్సీ ఎస్టీ ఉద్యమంలో కోదండరామ్ సార్ పాల్గొని ఈ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్ లో వరకు నువ్వు ఆమరణ దీక్ష చేయాలి నేను నా మాకేం దుష్మని ఉంటుందా మీతో మాకేం దుష్మని మాకు రాజ్యాధికారం అనే కోరిక లేని వాళ్ళం మేము మాకు ఏ కోరికలు ఉండవు అవసరమైతే ఈ వేదిక కాడ ఇది పెద్ద బాంబులేసినట్టు అని మాట్లాడతాం కానీ మాకు పెద్ద రాజ్యాధికార కాంక్ష అందుకని ఇది చాలా వ్యూహంతో చతురతతో రాజకీయ వ్యూహంతో అద్భుతమైన పని విధానంతో తెలంగాణ గడ్డ మొత్తం ఈ బీసీఎస్సి ఎస్టీలలో ప్రధానంగా బీసీలకు ఉన్న ఫస్ట్ ప్రియారిటీ ఈ నలభై రెండు శాతాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టించే ఒక అతిపెద్ద ఉద్యమం కోసం తెలంగాణ గడ్డ మొత్తం తిరగాల ఇది మన కోసం మొదటిసారిగా మన కోసం చేస్తున్న ఉద్యమం ఇది పరుల కోసం చేసే ఉద్యమం కాదు నువ్వు తెలంగాణ ఉద్యమం చేసిన నీ కోసం కాదు అది వాని కోసం చేసిన ఇప్పుడు చేసేది మొదటిసారి బీసీఎస్సీ ఎస్టి ఉద్యమం ఉస్మాన్ యూనివర్సిటీలో మన కోసం చేస్తున్న మొదటి యుద్ధం ఇది ఈ యుద్ధంలో మనం పాల్గొనాలి ఈ యుద్ధంలో మనం పోరాటం చేయాలి ఇది మనం బిడ్డలకి ఇచ్చేది చచ్చిపోయినటువంటి మన ఆత్మలు మన అయ్యలు గియలు మొత్తం పైనుండి సర్వనాశనం అయిపోయిన ఏడుస్తారు వాళ్ళు వాళ్ళకి నివాళి ఏ రూపంలో అర్పిద్దాం అందుకని తెలంగాణ గడ్డ మీద జరుగుతున్నటువంటి ఇంత పెద్ద ఈ పోరాటంలో ఉస్మాన్ యూనివర్సిటీ వాళ్ళు ఇప్పుడన్నా జ్ఞానంతో పాల్గొనండి తెలివితో పాల్గొనండి కఫీ గఫిన గుండెల మీద గుద్దుకోవటం కిరసనాలు పోసుకోవటం నిప్పు పెట్టుకోవడం ఇలాంటి లంగా పనులు ఆపి సావటాలు బంజేద్దాం అరవటాలు మొత్తుకోటాలు బంద్ చేసి అగ్రకులాలు అమరవీరులు కావడానికి పథకం రచించమని చెప్తున్నా అది అందుకనే మేము ఎవడు సాగు కోరుకోం గాని ఏం చెప్తున్నామంటే మిమ్మల్ని అయ్యా బీసీఎస్ ఎస్టీల హక్కుల కోసం ఒక మహోద్యమం నడుస్తుంది ఈ ఉద్యమం ద్వారా మీరంతా బీసీఎస్సీ ఎస్టీలకి కావలసిన సమానత్వ షేర్ కులగణన అంటే ఏంది ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఆయన ఉంటాడు ఏ కులగణన అంటే అదంతా అంబేద్కర్ అంటాడు మళ్ళీ ఆయనకు పెద్ద సోషలిజం కమ్యూనిజం మళ్ళీ సోషలిజం కులగణన కులగణనన్నా ఒకటే ప్రతి కులానికి సమాన వాటా పంచడం అంటే మార్క్సిజం కన్నా గొప్ప మాట అది కమ్యూనిస్ట్ పార్టీ కన్నా గొప్ప మాట అందుకని మనం మాట్లాడాల్సింది ఇక్కడ తెలంగాణ గడ్డ మీద జరుగుతున్న ఈ మహా పోరాటంలో మొదటిసారిగా ఉస్మాన్ యూనివర్సిటీ గడ్డ మీద తెలంగాణలో బిసిఎస్సి ఎస్టీల విముక్తి కోసం వారి రాజ్యం కోసం వారికి రావాల్సిన రాజ్యాంగ బద్ద హక్కుల కోసం మొదటిసారిగా మన కోసం మనం చేస్తున్న విముక్తి యుద్ధం ఇది ఈ యుద్ధంలో యూనివర్సిటీలో ఉన్న బిసిఎస్సి ఎస్టీలంతా పాల్గొని రాబోయే మూడు ఎనిమిది ఏళ్లలో తెలంగాణ గడ్డ మీద బిసిఎస్సి ఎస్టీల రాజ్యాన్ని స్థాపించడంలో భాగంగా ఈ రోజు చేపట్టినటువంటి నైన్త్ షెడ్యూల్ పోరాటం ఏదైతే ఉందో ఈ నైన్త్ షెడ్యూల్లో మన చట్టాన్ని తల్లి గర్భంలో భద్రంగా పరిచినట్టుగా మనం ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేస్తున్నాయి నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధానికి పాల్గొన్నావు అనుకో సిఆర్పిఎఫ్ వాడు దింపుతాడు మొత్తం వేల తుపాకులు దింపుతాడు సిఆర్పిఎఫ్ తుపాకులు వస్తాయి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ తుపాకులు వస్తాయి కేంద్ర మిలిటరీ బలగాలు వచ్చి ఉస్మాన్ యూనివర్సిటీ చుట్టూ కంచలేస్తారు ఎందుకంటే ఇది జూ పార్క్ కదా మన జంతువులంగా వాడు చుట్టూ కంచలేస్తాడు మనల్ని కాల్చడానికి వస్తాడు మరి కాల్చి చూడాడు వాడు బీసీఎస్ఈస్టి కాల్చేది బీసీఎస్ ఎస్టే కాల్పులకు గురయ్యేది బీసీఎస్సీ ఎస్టే ఇవన్నీ ఎందుకు మాకు బోర్డర్ సెక్యూరిటీ పోలీస్ చూడొద్దు వాటితో కొట్లాటొద్దు ఏమొద్దు కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేయమని నైన్త్ షెడ్యూల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల చట్టం పెట్టేయడానికి కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేయమని రేవంత్ రెడ్డి మీద యుద్ధం చేద్దాం మనం ఇది పోరాటం ఇది జ్ఞానవంతమైన పోరాటం ఎందుకంటే ఆ బార్డర్ సెక్యూరిటీ తుపాకు లేదు ఆ పోలీసు లేదు ఆ రేవంత్ రెడ్డి వాళ్ళు చూసుకుంటారు మనకెందుకు చిన్నపిల్ల కాలం మనకెందుకు ఆ కొట్లాటలు యుద్ధం మన అయ్యా అమ్మలు ఈ కళ్ళల్లో నీళ్లు గారుచుకుంటూ చూస్తారు మన కోసం నీడుగా ఆడ బతుకుతుంటే వాళ్ళు వాళ్ళు మనాదులతో చచ్చేది మన కోసమే గుర్తు పెట్టుకుంటారు మనాథలతో చచ్చేది మన అయ్యా బస్ ఎక్కించే కాడు కూడా ఊగినే ఏడతా ఉంటారు మన అయ్యా బస్ కాడికి వచ్చి అమ్మాయలు ఎడతారు నలభై కిలోమీటర్లు హైదరాబాద్ అన్న ఏడతారు మన అయ్యా అందుకని ఆ ఏడుపుళ్ళు రావద్దు మనకు వచ్చేది కన్నీరు కాదు బీసీఎస్సి ఎస్టీలకి తెలంగాణలో బీసీఎస్సీ ఎస్టీలంతా ఏడ్చి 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 కన్నీరు కూడా పోయింది తెలంగాణ బీసీఎస్సి ఎస్టీ కళ్ళల్లో వచ్చేది రక్త కన్నీరు వస్తుంది ఈరోజు కన్నీరు కూడా పోయింది ఇక దుఃఖం కూడా పోయింది దుఃఖం తర్వాత వచ్చేది రక్త కన్నీరు మాత్రమే బీసీఎస్సీ ఎస్టీల కళ్ళల్లో వచ్చేది రక్త కన్నీరు ఆ రక్త కన్నీరు కూడా బయటకు వెళ్తే చచ్చిపోతాడు మనిషి అందుకని ఇక ఆ పోరాటాలు వద్దు మనకి మనం రాష్ట్ర ప్రభుత్వం మీద యుద్ధం చేద్దాం కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రం ఇద్దాం కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధం చేసి నువ్వు మోడీ మీద యుద్ధం చేసి మా కాగితాలు తీసుకొచ్చి నాయన కాగితాలు కావాలి మాకు కాగితాలు కావాలి మాకు ఆ కాగితం తీసుకొని వచ్చి చూస్తే ఎట్లో గట్ల మేము చదువుతాం పెద్ద ఇంగ్లీష్ రాకపోయినా మాది ఎన్ఆర్ఎస్ ఆస్ట్రేలియా మేము ఎట్లా చదువుతాం అందుకని జాగ్రత్తగా ఈ యుద్ధాన్ని జ్ఞానంతో చేయాలని మీ అందరినీ కోరుతూ ఈ పోరాటంలో మనం ఒక తీర్మానం తీసుకోవాలని మరొకసారి గ్రహిస్తున్న ఇందులో సెటైర్ లేదు హాస్యం లేదు మనము మనం ఒక ఓత్ హృదయాల్లో తీసుకోవాల్సింది ఏంటంటే బీసీఎస్సీ ఎస్టీల కోసం సాగుతున్న హక్కులు అధికారం కోసం సాగుతున్న ఉద్యమంలో ఇక మన ఒక్క రక్తం చుక్క కారదు ఉండరా అనలరా మన రక్తం చుక్క కారడానికి వీళ్ళే ఇక నశించిపోయింది నష్టపోయింది చాలు ఇది అంబేద్కర్ చెప్పిన శాంతియుత ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధ యుద్ధం చేద్దాం ఈ యుద్ధంలో ఈ పోరాటంలో మనం కావలసిన హక్కులు అధికారం ఆత్మగౌరవాన్ని సంపాదిద్దాం ఆ విధంగా తెలివితో వ్యూహంగా ఇంక్లూడ్ చేసుకోండి ఒకడికొకడు పడకుండా వేరు వేరుగా ఉండొద్దు అందరం ఇంక్లూడ్ అయ్యి అంతర్భాగమై కలిసికట్టుగా ఐక్యమత్యంతో యుద్ధం చేద్దామని కోరుతూ ఇది ప్రారంభమైంది లక్ష మందితో ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెట్టాలి లక్ష మందితో ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెట్టాలి రెండో విషయం ఉస్మాని యూనివర్సిటీలో నాట ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించి వెయ్యి కోట్లు ఇచ్చి పారేత్ర రేవంత్ రెడ్డి మనం చెప్పిండుగా ఇక నువ్వు ప్రారంభించు నువ్వు ప్రజాస్వామ్యాన్ని తెలంగాణలో ఉన్న ప్రజాస్వామ్యం అంతా ఉస్మాని యూనివర్సిటీలో అందరూ స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంతో బతకొచ్చని మాటిచ్చిండు అదే కాశీం ప్రొఫెసర్ ముందు మాటిచ్చిండు పెద్ద మనిషి ఆయన మధ్యలో ప్రొఫెసర్ కాశీం పెద్ద మనిషి మధ్యలో మాటిచ్చిండు ముఖ్యమంత్రి వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తానన్నాడు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఇక్కడ అన్ని సభలు నిరసనలు పోరాటాలు అన్ని పెట్టేటట్టుగా రేవంత్ రెడ్డి ఎక్కడ అడ్డు తగలకుండా ఉండాలని రేవంత్ రెడ్డికి ఉస్మాన్ యూనివర్సిటీ నుంచి సవినయంగా విజ్ఞాపన చేస్తున్నాం రేవంత్ రెడ్డికి సభలకి పర్మిషన్స్ ఇవ్వాలి శాంతియుతంగా ఉద్యమాలు చేసేటువంటి అవకాశం ఇవ్వాలి రేవంత్ రెడ్డి ఎక్కడ మమ్మల్ని ఆపడానికి వీల్లేదని మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం పోలీసు మిత్రులందరినీ ఈ సందర్భంగా చెప్తున్నాం మీ పైన ఒత్తిడి వస్తే ఆ ఒత్తిడికి మీరు కూడా సమాధానం చెప్పండి పైన ఇక్కడ ఉన్న పరిస్థితి చెప్పండి కానీ ఒక్కరిది మాట తెలంగాణ ఉద్యమం కన్నా వందల కోట్ల రెట్ల పెద్ద ఉద్యమం రాబోతుంది ఇది గ్రహించాలని కోరుతూ అందరికీ సెలవు జై భీమ్ జై భారత రాజ్యం